కార్పొరేషన్ కౌన్సిల్ హాల్లో పాలకవర్గ సమావేశం జరిగింది. మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుందని, అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని మేయర్, ఎమ్మెల్యేలు సూచించారు. కార్పొరేషన్ కౌన్సిల్ హాల్లో నిర్వహించిన పాలకవర్గ సమావేశంలో పలు అంశాలపై చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన జరిగిన సమావేశంలో నగర సుందరీకరణ పనులపై ఎమ్మెల్యే నసీర్ మాట్లాడారు. గుంటూరులో మొక్కలు నాటే కార్యక్రమం చాలా స్లోగా జరుగుతుందని, పచ్చదనాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పారు.
దాన్ని పూర్తి స్థాయిలో ఒక మెయింటెనెన్స్గా అన్ని సిటీస్ చూస్తున్నాం మేము. అన్ని సిటీస్లో కూడా దానికోసం ఏ ప్రాక్టీసెస్ అయితే తీసుకున్నారో అటువంటి ప్రాక్టీస్ గుంటూరు నగరానికి కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. మేము తెచ్చి ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం పదివేల మొక్కలు తెచ్చారంటున్నారు. దాంట్లో మొక్కలు స్వీకరించిన మొక్కలు పదివేలు, మొక్కల సంఖ్య నాటిన మొక్కల సంఖ్య మూడు వందల ఐదు, మిగతా తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఐదు మొక్కలు మిగిలి ఉన్నాయి అని చెప్పి రాశారు. దానికి అర్థం ఏంటో నాకు ఏంటమ్మా ఇది ఏమవకుండా పదివేల మొక్కలు మీరు తీసుకొని వచ్చారు.
చాలా వరకు ఎండిపోయినాయి సార్, చాలా వరకు ఎండిపోయినాయి. ఆ పుల్లలు కూడా.
కమిషనర్ గారు ఆ రోజు ఎన్విరాన్మెంటల్ డే రోజు ఆయన ప్రతి వార్డు కూడా ఇన్ని పంపిస్తా ఉన్నారు. దానికి ఏమైనా ప్రాక్టీస్ మొదలు పెట్టారా?
అవును సార్. పండ్ల మొక్కలు ఎక్కువగా ఎక్కువ దాంట్లో ఇవ్వడం జరిగింది.
ఎక్కడ ఏ వార్డులో పంపించారు, ఏ వార్డులో ఎన్ని నాటారు? కనీసం మీరు ఇప్పుడు ఎంత కాస్ట్లీ మెటీరియల్ తీసుకొని వస్తున్నాం, నగరంలో ఎక్కడ అవుట్లుక్ మారట్లేదు, ఎక్కడ ఉన్నటువంటి గొంగళి అక్కడే అన్నటువంటి విధంగా ఉంది. ఇవన్నీ చిన్న చిన్న అంశాలు కూడా మనం ప్రస్తావన తీసుకొని వచ్చి దానికి ఒక మెయింటెనెన్స్ చేసేటువంటి ఒక ఏదో గ్రూప్ అప్పచెప్తే దానివల్ల ఉపయోగం కూడా ఉంటుంది. మెయింటైన్ చేయకపోతే అడగగలుగుతాం, ఆన్సర్ చేస్తారు వాళ్ళు, అకౌంటబిలిటీ ఉంటుంది. మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు పర్ఫెక్ట్గా దాని మీద ఒక ప్రణాళికతో ముందుకు సాగితే తప్ప ఉపయోగం లేనటువంటి పనులు చేయడం వల్ల ప్రజా ధనం కూడా వృధా అవుతుంది, మనం అనుకున్నటువంటి టార్గెట్ కూడా పూర్తవుతుంది.
ఎస్సీ గారు నోట్ చేసుకోండి.
ఇప్పుడు ఎక్కడ ఏ రోడ్డు ఉంది చూడండి, బ్యూటిఫుల్గా ఉందన్న రోడ్డు ఒకటి నాకు చూపించండి గుంటూరులో.